మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. అన్ని సినిమాలు ఒకలాగే ఉండవు, ఒక్కో సినిమా స్పెషాలిటీ ఒక్కోలాగా ఉంటుంది. ఇది ఒక బెగ్గర్కి సంబంధించిన అంశం మీ దృష్టికి తీసుకొస్తే ప్రయత్నం చేస్తాను. ఇతనిది ముంబై, మహారాష్ట్రలోని ముంబై. తన పేరు భరత్ జైన్. ఈయన సినిమా తీస్తే కోట్ల రూపాయలు వస్తాయనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. జనరల్గానే మనం అనుకుంటాం బెగ్గర్స్ అంటే నిరుపేదలని, సో కూటికి గుడ్డకి వెళ్ళినటువంటి జీవితం అని. అడుక్కోవటం అంటే, బెగ్గింగ్ అంటే చాలా పేదరికం, సో దీనత్వం తప్ప మరొకటి కాదని. ఇప్పటికే ఢిల్లీ లాంటి చోట్ల గత ప్రభుత్వాలు కానీ అవి షెల్టర్స్, నైట్ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేసి ఆ విధంగా షెల్టర్స్ ఏర్పాటు చేయడంతో పాటు కాకుండా వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ చేసే ఒక ప్రయత్నం అయితే జరుగుతూ వస్తూ ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా పేదరికం అనేది దీనికి ప్రధానమైనటువంటి కారణం అనేది మనం అంచనాకు వస్తాం, అది వాస్తవం కూడా ఉన్నది. సో ఇప్పుడు నేను చెప్పేటువంటి భరత్ జైన్ నూటికి కాదు, నూటికొక్కళ్ళు ఉండరు ఉండరు అలాంటి కోటికొక్కళ్ళు ఉంటారని కూడా చెప్పలేము. కొన్ని కోట్ల మందిలో ఒక్కళ్ళు ఉంటారేమో, ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారేమో. అట్లాంటి ఒక ఇంపార్టెంట్ బెగ్గర్ గురించి మీ దృష్టికి తీసుకొచ్చే ఈ చిరు ప్రయత్నం, చిన్న వీడియో అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇతను ఒక బెగ్గరు భరత్ జైను ఏడు పాయింట్ ఐదు కోట్లు కూడబెట్టాడు. ఇది ఈ బెగ్గరు, ఈ బిచ్చగాడి కథ. దీని సినిమా కూడా సినిమాగా తీస్తే అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయనేది కూడా దీని సారాంశం. సో ముంబైలో నలభై ఏళ్ళుగా బిచ్చం ఎత్తుకుంటున్నటువంటి భరత్ జైన్ ఏడు పాయింట్ ఐదు కోట్లు అంటే ఏడు కోట్ల యాభై లక్షల సంపదతోని అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. తెలివైన పొదుపు పెట్టుబడులతో ఈ మొత్తాన్ని కూడబెట్టారని తెలుస్తుంది. సాధారణంగా బిచ్చగాడిని నిరుపేదలని భావించినప్పటికీ భరత్ జైన్కి సంబంధించి ఆయనకు వచ్చిన డబ్బులతోని చిన్న చిన్న పెట్టుబడులు పెట్టాడు. ప్లాట్ల మీద, షాపుల మీద ఇన్వెస్ట్మెంట్లు చేయడం జరిగింది. సో దాని తర్వాత కొన్ని కన్స్ట్రక్షన్స్ కట్టడం, లేకపోతే వాటిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ విధంగా తనకి ఆదాయం వచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఆదాయం వస్తుందని తెలుస్తుంది, తెలిసింది. సో ఈ ఈ అసాధారణ కథనం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సో ఈ అసాధారణ కథనం సామాజిక వర్గాల్లో దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చను దారితీస్తా ఉంది. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. సో బెగ్గర్స్ అందరూ కూడా సో ఏదో సినిమాలు అంట. సో పెద్దలరా మిత్రులారా, నేను చెప్పే ఈ కథనాన్ని బట్టి పేదలకి, బెగ్గర్స్కి దానం చేయకుండా ఉండకండి. ఇది కోటికో నూటి నూటికి ఉండదు, వేలల్లో ఒకళ్ళు ఉండరు, లక్షలలో కూడా ఒకళ్ళు ఉండరు, కోట్ల మందిలో ఎవరో ఒకళ్ళు ఇట్లాంటి భరత్ జైన్ లాంటి వాళ్ళు ఉంటారు. సో అది ఒక ప్రొఫెషన్ లాగా వాళ్ళు ఎన్నుకొని ఉండొచ్చు, కొన్ని తెలివితేటలు కూడా ఉంటాయి. సో జైన్ అంటే జైన మతానికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉంటే తను ఆచరించి కూడా ఉండొచ్చు. కొంతమంది తెలివైన వాళ్ళు జనరల్గా భూముల మీద, ప్లాట్ల మీద పెట్టుబడులు పెట్టినప్పుడు రిటర్న్ పోతే వాటిని అమ్మి ఇంకొక షట్టర్స్ లేకపోతే షాపులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆ విధంగా అదనపు ఆదాయాన్ని ఆయన సమకూర్చుకుని ఉండొచ్చు. అపారమైన తెలియగల వాళ్ళు ఉంటారు. సో పేదరికానికి సంబంధించి ఓ సినిమాలో ఒక ఒక ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒక పేదాడికి బెగ్గర్కి రూపాయి వేసి పండగ చేసుకోమంటాడు. నిజంగా వాస్తవానికి బెగ్గర్స్కి సంబంధించినటువంటి కథనములు మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒక బెగ్గర్ టిఫిన్ చేయాలంటే ముప్పై రూపాయలు మినిమం, టిఫిన్ చేయాలంటే ముప్పై రూపాయలు, రూపాయి రూపాయి వేస్తే ముప్పై మంది దానం చేస్తేనే తను ఒక టిఫిన్ చేయడానికి ఆస్కారం ఉంది. మరి భోజనం చేయాలంటే ఇవాళ రేపు కొన్ని చోట్ల నూట యాభై రెండు వందలు ఉండొచ్చు, కొన్ని చోట్ల డెబ్బై రూపాయలు ఉండొచ్చు. కానీ అగ్రిగేట్గా నేను ఒక వంద రూపాయలు ఉందనుకున్నాను. ఒక బెగ్గరు, ఒక అడుక్కునే వ్యక్తి ఒక పార్సిల్, భోజనం పార్సిల్ తెచ్చుకోవాలనుకుంటే వంద రూపాయలు అవుతుంది. అందుకోసం రూపాయి రూపాయి ఇస్తే అతనికి వంద రూపాయలు దానం చేస్తే అది సాయంత్రం దాకా కూడా వంద రూపాయలు వస్తాయని గ్యారంటీ లేదు. అందుకోసం ఎవరైనా దానం చేసేటప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను, ఐదు రూపాయలు పది రూపాయలు దానం చేయండి, ఎక్కువ యాభై రూపాయలు దానం చేసిన లేదు. మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే టిఫినో ఫుడ్ పొట్లము అంటే ఆహారం భోజనం పార్సిల్ ఇవ్వమని, ఫుడ్ పార్సిల్ ఇవ్వమని చెప్తా ఉన్నాను. మీకు పెళ్లి రోజు నాడు, పుట్టినరోజు నాడు, బర్త్డేలు, లేకపోతే మహనీయుల జయంతులు, వర్ధంతులు, మీ గ్రాండ్ పేరెంట్స్, మీకు మీ రిలేటివ్స్ దగ్గర అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా చనిపోయినటువంటి వర్ధంతులు, వీటికి సంబంధించి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. భరత్ జయంతి ఒక కథ కథా కథనం మాత్రమే. సో అందరు బెగ్గర్స్ అంత డెవలప్మెంట్ ఉన్నారనుకొని మీరు ఊహించుకొని బెగ్గర్స్కి దానం చేయకుండా ఉండండి. ఎందుకంటే ఏదైనా డబ్బులు అడిగేటప్పుడు లేకపోతే ఏదైనా దానం అడిగేటప్పుడు ఎంతో కష్టపడి మనసుని కుంగదీసుకొని అడిగితేనే జీవితం, కుటుంబాలు నడుస్తూ ఉంటే ఆ విధంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. బెగ్గింగ్ ప్రధాన కారణం పేదరికం తప్ప మరొకటి కాదని నేను తెలియజేసుకుంటున్నాను. సో పేదరికమే అట్లాంటి దుస్థితికి, దీనమైన పరిస్థితికి నెట్టేయబడుతుంది. పాలక వర్గాలను ఐడెంటిఫై చేసి ఐడి కార్డులు ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా ఉపాధి మార్గాలు చూపించాలి. ఆ విధంగా ముందుకు తీసుకురావడానికి, అభివృద్ధి బాటలో పయనించి చేయడానికి ప్రయత్నం చేయాలి తప్పితే మరొకటి కాదు. బెగ్గింగ్ అనేది, యాచక వృత్తి అనేది ఎవరు కోరుకోరు ఎన్నుకుంటారని నేను అనుకోవట్లేదు. గుడుల దగ్గర, చర్చిల దగ్గర, మసీదుల దగ్గర. సో వాళ్ళ పేదరికమే ఆ వైపుగా నెట్టేస్తుంది. కుటుంబ పోషణకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం చిరు ప్రయత్నాలు చేస్తుంది. రేషన్ బియ్యం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆధార్ కార్డు ఇస్తుంది అనుకోండి, ఓటర్ కార్డు ఇస్తుంది, ఆ రెండింటితో పెద్ద ఇన్కమ్ ఏమి ఉండదు. పెన్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళకి ఆర్థిక స్వావలంబన, ఆర్థిక సాధికారత, స్వయం ఉపాధి వైపు, మార్గాల వైపు మళ్ళించడం ద్వారా దేశంలో పేదరికం పోయినప్పుడు బెగ్గింగ్ పోతుంది. సో అందుకోసం పేదరికం, బెగ్గింగ్ అనే దాన్ని నీచంగా చూడకండి. బెగ్గింగ్ని సానుభూతితో చూడండి, పేదరికాన్ని కూడా సానుభూతితో చూడండి. వీలుంటే సాయం చేయండి, లేకపోతే గమ్మున ఉండండి, లేకపోతే కామ్గా వెళ్ళండి. అంతే తప్ప వీడికి బలిసిందిరా, అడక్కదో అడక్కదోపటం పెద్ద ఫ్యాషన్ అయిందిరా అనేది అనకండి. సో ఇక్కడ నేను భరత్ జైన్, ముంబై భరత్ జైన్ హిస్టరీ చెప్పాను కాబట్టి మీరు అందరూ బెగ్గర్స్ అందరూ అంత డెవలప్మెంట్ ఉంటారనుకోండి. ఏదో కుటుంబ పోషణకి వాళ్ళ గడవటానికే తప్ప మరొకటి కాదు. దీనికి కారణం పాలక వర్గాలు అనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా పరిస్థితులు నేను తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.